హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మేము ఫంక్షన్కి వెళ్తున్నామండి. ఏ ఫంక్షన్కి అనుకుంటున్నారా? ఓణీల ఫంక్షన్, పంచల ఫంక్షన్కి అండి. ఎక్కడికి అనుకుంటున్నారా? తరిగొప్పలు వెళ్తున్నామండి, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాటర్ దగ్గరికి. మరి వెళదామా తరిగొప్పల?
విన్నారు కదా, ఫంక్షన్కి వెళ్తున్నాము. ఏమి సమ్మరో కానీ ఎండలు చాలా ఎక్కువైపోయినాయి. ఈ ఎండలకి వంటగదిలో ఉన్న, బయటికి వెళ్ళినా వచ్చినా తడిసి ముద్దయిపోతున్నాము. సన్స్ట్రోక్ తగలకుండా అందరూ జాగ్రత్త తీసుకోండి. డీహైడ్రేట్ అవ్వకుండా అందరూ వాటర్ ఎక్కువగా తాగండి. ఈ ఎండలకి ఏసీలు రన్ అయిపోతున్నాయి, కరెంటు బిల్ ఏమో వాసిపోతుంది. ఈ సమ్మర్లోనే ఫంక్షన్స్, మరి సమ్మర్ అని ఫంక్షన్స్ కాగుతామా చెప్పండి? ఫంక్షన్స్ అంటేనే రెడీ అయిపోతాము. మా ఫ్రెండ్ సరోజ వాళ్ళ బ్రదర్ కిడ్స్కి ఓణీల ఫంక్షన్, పంచల ఫంక్షన్ చెప్పాను కదా. ఈ తరిగొప్పల విలేజ్కి వెళ్తున్నామండి. కొండపల్లి నుంచి 1.5 అవర్ ఉంటుంది. నేను మార్నింగే లేసి పూజ చేసుకొని ఇంక టిఫిన్ ప్రిపేర్ చేసేసాయి, టిఫిన్ తినేసాము. ఇక లంచ్ ప్రిపేర్ చేసి బయలుదేరాము. మా రోహిత్ రాలేదు, నేను మా వారు కౌశి ఫంక్షన్ కోసం బయలుదేరాము. ఫంక్షన్ ఎవరెవరు బయలుదేరుతున్నారో తెలుసా? మా ఫ్రెండ్స్, మా తోటి కోడలు, వదిన అందరం కలిసి 7 సీటర్ మారుతిలో బయలుదేరాము. యాక్చువల్గా ఫ్రెండ్స్, వదిన వాళ్ళు, సరోజ వాళ్ళు అందరూ రిలేటివ్స్ అండి. మేము మా తోటి కోడలు ఇద్దరము ఫ్రెండ్స్. ఇక అందరం కలిసి ఫంక్షన్కి అయితే బయలుదేరాము. ఇక అందరం కలిసామంటే కబుర్లు, జోక్స్, సెల్ఫీలు, ఇక అన్ని రకాల టాపిక్స్ వచ్చేస్తాయండి. ఫంక్షన్ దగ్గరికి వెళ్ళే వరకు మాట్లాడుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. బాగా ఎంజాయ్ చేసాం జర్నీని అయితే. చూడండి, మాట్లాడుతూనే ఉన్నాము. ఏ సీజన్ అయినా ఎక్కడికైనా మా మాటల ప్రవాహం అయితే ఆగేదే లేదు. ఇక ఒక్కొక్కరిని వాళ్ళ హౌసెస్ దగ్గర పికప్ చేసుకుంటూ అందరం సరదాగా జర్నీని అయితే ఎంజాయ్ చేసాము.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back.
Call me when you
Chittinagar గృహ నుంచి వెళ్ళామండి. చూడండి, మీకు కనిపిస్తుందా? భలే ఎంజాయ్ చేసాము నిజంగానే ఆ గృహలోంచి బయటకు వస్తున్నప్పుడు.
సొరంగం చీకటి,
మేము సొరంగంలో కారులో వెళ్ళేటప్పుడు చీకటి చాలా ఎంజాయ్
వెళ్ళే చీకట్లోంచి ఎంజాయ్ చేసాము.
భలే ఉంటాయి సుసక్క మాటలు.
వచ్చింది వెలుగులో నుంచి మేము చూసాము బ్యూటీ.
వెలుగులో ఈ బ్యూటీ కనిపించింది అని పెట్టు.
అందులో నారాయణ పట్టు చీర కట్టుకున్న బ్యూటీ కనిపించింది.
అక్క ఇలా చూపించాను కదా, అక్కడ అదే పెట్టక్క, అది అక్కడే పెట్టు.
ఏదే చూపించరా, చూపించు, ఫోటో తెత్తా.
ఇగో ఈ పిన్ని చాలా అందంగా ఉంటది.
బాలకృష్ణ వీళ్ళంతా బొడ్డపాడు, బాతుపురం.
వాళ్ళది వాతపురం, బొడ్డపాడు వాతపురం, బొడ్డపాడు పిన్ని వాళ్ళది, మాది పక్కన మామిడిపల్లి.
మీది బొడ్డ.
జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మధ్యలో ట్రాఫిక్, ఇలా మా జర్నీ అయితే కంటిన్యూ అయింది.
Remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it in my heart. Yeah, yeah. Give me your love, yeah, yeah, yeah.
మొత్తాన్ని ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్స్ ఆ రోజు అందరినీ చక్కగా రిసీవ్ చేసుకుంది. వాళ్ళ పిల్లలు నా దగ్గరే ట్యూషన్ చదివారండి. వాళ్ళ హస్బెండ్ కూడా నన్ను అక్క అని చాలా చక్కగా పలకరిస్తారు. అందరం కూడా చాలా క్లోజ్గా ఉంటాము, అన్నీ షేర్ చేసుకుంటాము. ఇక ఫంక్షన్ అయితే అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, రెడీ అవుతూ ఉన్నారు. ఇక అందరం కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాము. మా కౌశిక్ అయితే పాపం కొంచెం బోర్ కొట్టిందండి. మేము బయలుదేరుతుంటే నేను వస్తానని అన్నాడు. అందరం పెద్దవాళ్లే, వాడు అక్కడే పాపం చిన్నోడు కదా, కొంచెం బోర్ కొట్టింది వాడికి. మేము వెళ్ళేసరికి రిలేటివ్స్ అందరూ వచ్చేసారు. ఫంక్షన్ హాల్ మొత్తం నిండిపోయింది. ఒక పక్కన మంచి సాంగ్స్ కూడా పెట్టారండి.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Yeah, yeah. Give me your love, yeah, yeah. Call me when you want, baby, I can take it in my heart.
Yeah. Give me your love, yeah.
బాబు పాప రెడీ అయ్యి వచ్చేసారు స్టేజ్ మీదకి. ఎంత చక్కగా ఉన్నారో కదా. మన సాంప్రదాయం కొట్టచ్చినట్లు కనిపించింది నాకు. అమ్మాయి లంగా ఓణి, పూల జడ, జడ కొప్పులతో తెలుగుంటి అమ్మాయిలా చాలా ముచ్చటగా అనిపించింది. చాలా అందంగా కూడా ఉంది. లంగా ఓణి వేసుకుంటే అమ్మాయిలు ఎంత అందంగా ఉంటారో, కానీ ఇప్పుడు పిల్లలు అస్సలు వేసుకోవట్లేదు. కనీసం ఈ ఫెస్టివల్స్కో ఫంక్షన్స్కో వేసుకుంటే ఎంత అందంగా ఉంటారో కదా. ముందుగా వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వదించారు. సరోజ అత్త వరుస కాబట్టి తను స్టేజ్ పైనే ఉండి వాళ్ళని కావాల్సి చూస్తుంది. ఆ పాప చూడండి జడ ఎంత బాగుందో, చక్కగా తెలుగింటి అమ్మాయిలాగా ఉండి ఎంత అందంగా అనిపించిందో నాకు. ఫోటోషూట్ చేస్తున్నారు ఒక తర్వాత ఒకరికి. ముందు పాపకు చేసిన తర్వాత తర్వాత బాబుకి ఫోటోషూట్ చేస్తున్నారు.
On my heart, oh, yeah. Give me your love, yeah. Call me when you want, baby, I can take it in my heart, oh, yeah. Give me your love, yeah.
అందరూ ఒక్కొక్కరిగా ఆశీర్వదిస్తున్నారు ఆ పిల్లల్ని. ముందు రిలేటివ్స్ అందరూ ఆశీర్వదించాక మేము వెళదాంలే అనేసి ఆగాము. తను సరోజ వాళ్ళ అమ్మగారండి. ఆవిడ కూడా అందరినీ చక్కగా పలకరించారు. తర్వాత అందరం కూడా స్టేజ్ పైకి వెళ్ళి పిల్లల్ని ఆశీర్వదించాము.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes.
ఇదేనండి సరోజ ఆ పాపకు తీసుకున్న గిఫ్ట్. అత్త వరుస కదా, ఆ పాపకి పాపిడి చైన్ గిఫ్ట్గా తీసుకుంది. చాలా బాగుంది కదా.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah. Give me your love, yeah. Call me when you want, baby, I can take it in my heart. Oh, yeah. Give me your love, yeah.
I remember when we were staring at a photo. Don't forget.
పిల్లల్ని ఇంకా అందరం ఆశీర్వదించిన తర్వాత ఇంకా మేము కొన్ని పిక్స్, సెల్ఫీస్ తీసుకుని ఇంకా లంచ్కి అయితే వెళ్ళాము. చూడండి, అప్పటికే చాలామంది లంచ్ చేస్తూ ఉన్నారు. మేము కూడా లంచ్ చేసాము. లంచ్లో ఫుల్ నాన్ వెజ్ వెరైటీస్ పెట్టారు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక అందరం లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఆడిటోరియం దగ్గరికి వెళ్ళాము.
And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. Call me when you want, baby, I can take it on my heart. Oh, yeah.
Lunch చేసిన తర్వాత ఇంకొంచెం ఎనర్జీతో మళ్ళీ మాట్లాడుకోవడం బిగించేసాము. సరోజాతో ఫంక్షన్ గురించి, వాళ్ళ రిలేటివ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఇక తర్వాత సరదాగా కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసాము, మీరు చూడండి.
వస్తే బట్టతలు ఉంటే లైఫ్ లో చాలా పైకి ఎదుగుతామంట కదా.
అది బట్టతల కాదు, పట్టుదల పట్టుదల.
లైన్లన్నీ బిజీగా ఉన్నాయంటే తిరిగి కాల్ చేయమంటుంది. హలో.
ఇన్స్టా రీల్స్ అయ్యాక మళ్ళీ కూర్చుని మాట్లాడుకొని ఇక బయలుదేరదామనేలోగా సరు వాళ్ళ అమ్మగారు ఇల్లు చూసి రండి అని అనడంతో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి ఇంటికైతే రిటర్న్ అయ్యాము.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart, in my heart is where you are. I still think of you, I want you coming back. I remember.
మధ్యలో రెడ్ కుర్తా వేసుకుని ఉన్నాడు కదా, వాడే సరు వాళ్ళ అబ్బాయి. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత సరదాగా వీళ్ళు ముగ్గురు కూడా కూర్చున్నారు. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత మేము చెప్పాం కదా వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళామని. ఇక వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర కూడా కూర్చుని కాసేపు టైం స్పెండ్ చేసాము.
మళ్ళీ నీ గిఫ్ట్ అందరికీ మళ్ళీ
హాయ్.
నేను కనిపిస్తున్నానా ఇప్పుడు? నువ్వు
అరే కారోని ఫోన్ చేసి
మా బావ ఎంత బాగున్నాడు.
ఎవరు?
చిన్నక్కల అమ్మను మా అమ్మ అక్క చెల్లి లంగా జాకెట్ చీర. ఆ బొడ్డ పిల్ల మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి.
ఆ రోజుల్లో కూడా ఫోటో ఎంత చక్కగా తీసుకున్నారు చూడండి.
ఇద్దరు అక్క చెల్లెలు.
ఆ రోజు మా అమ్మది ఉంది లంగా జాకెట్ ఫోటో తెలుసా?
ఫంక్షన్ హడావుడి అంతా అయిపోయింది. ఇక ఇంటికైతే మేము రిటర్న్ అయ్యాము. ఫంక్షన్ మటుకి చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే ఎండ అండి అదిరిపోయింది, చాలా చాలా వేడిగా ఉంది. ఇంకా గమ్మున మేము కారులో ఎక్కేసాము. సరు వాళ్ళ ఇంటి దగ్గర నిమ్మకాయలు కోసుకుని వచ్చామండి, అదే చూపిస్తున్నాను. సరోజని నేను సరు అని అంటాను. ఇక అందరం కూడా మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. కాకపోతే అందరి ఎనర్జీస్ అయితే డౌన్ అయిపోయాయి. అయినా మాట్లాడుకుంటూ జర్నీని అయితే కంటిన్యూ చేసాము. ఇక అందరం ఒక్కొక్కరిగా ఇంటికి దిగాము. ఈ విధంగా మా ఫంక్షన్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇలా ఆ రోజు మా ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఫంక్షన్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీకు మా ఫ్రెండ్స్ ఫంక్షన్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందరూ ఎక్కువ వాటర్ తీసుకుంటూ ప్రికాషన్స్ అన్నీ తీసుకోండి. Thank you for watching.
I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget the way you look me in the eyes. And I keep you.